నమస్తే అందరికీ, అందరు మంచిగా ఉన్నారా? మేమైతే వస్తున్నాం. ఇవాళ మా hometour చూపిద్దామని డిసైడ్ అయినా. అన్నీ చాలా వీడియోస్లల్లో అందరూ చూపిస్తున్నారు కదా hometour. మాదంత పెద్ద రిచ్ ఏమి ఉండదు, బట్ మాకున్నంత మందిలో మాకు ఇల్లు ఉంది, అది మీకు చూపిద్దాం అనుకుంటున్నా. ఫస్ట్ అందరు ముందర నుంచి వెనకకి చూపిస్తారు కదా, నేను వెనక నుంచి ముందుకు చూపిస్తా. ఇది మెయిన్ ఎంట్రన్స్. ఇటు నుంచి అటు ముందుకి, ఇటు వెనకకి, రెండు సైడ్లు పోవచ్చు మాకు. అది ముందుకు వెళ్ళేది, ఇది వెనకకి వెళ్ళేది. నేను వెనక నుంచే పోతా, మీరు వెనకకే రార్రి. ఇది కిచెన్. మా బావ వాళ్ళ ఫస్ట్ బెడ్రూమ్ ఇదే. తర్వాత దాన్ని వాళ్ళు హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయినాక దీన్ని కిచెన్ చేసుకున్నాం. ఇక్కడ అన్ని పాతింపు సామాన్లు ఉంటాయి, పత్తికి సంబంధించిన ఇనుప సామాన్లు అన్నీ ఇంట్లోనే ఉంటాయి. పాత బెడ్ ఒకటి అందులో తిన్నాం. ఇదేమో హాల్. హాల్ కమ్ మా అత్తమ్మ వాళ్ళ బెడ్రూమ్ కూడా ఇదే. మ్యాక్సిమం మేము ఆ రూమ్లో ఈ రూమ్లో అన్ని రూమ్ల కంటే ఈ రూమ్లోనే ఎక్కువ ఉంటాం. ఇవన్నీ మా పొట్టిగాడి ఫస్ట్ బర్త్డే ఫొటోస్. ఇదేమో మా పెళ్ళి గిఫ్ట్, పెళ్ళప్పుడు వచ్చినాయి. ఇది కూడా ఫస్ట్ బర్త్డేదే. ఇది మా బావ వాళ్ళ ఎంగేజ్మెంట్ గిఫ్ట్. అదేమో పెళ్ళైనాక మా రఖికి ఒక గిఫ్ట్ ఇచ్చినా కానీ అది ఇంతవరకు యూజ్ కూడా చేయలేడు మనకి. టీవీ, అది మా షూట్ అంటే పెళ్ళికి వచ్చిన గిఫ్టే, షూట్ అప్పటి ఫోటో. ఇవి అసలు ఫొటోస్, ఇవి చూపిస్తారా చూడు. ఇవి ఫస్ట్ నేను ఈ ఫోటో చూసినప్పుడు మా సునీతక్క శారీ ఫంక్షన్ అనుకున్నా, కానీ కాదట, సునీతక్క పెళ్ళిలది పెళ్ళి ఫోటో. ఇప్పుడు వీళ్ళే ఉన్నారు, అందులో అన్నయ్య లేడు పెళ్లి ఫోటోలో. ఇగో ఈ ఫోటోలో కూడా అన్నయ్య లేడు. వీళ్ళు ఎవరు దిగినా వీళ్ళే ఫ్యామిలీది కూడా. మా ఫ్యామిలీ ఫోటో కూడా మా పెళ్ళిలో ఒక్కటి కూడా ఫ్యామిలీ ఫోటో దిగలేరు. టైంకి ఎవరో ఎవరో జంప్ అయ్యారు, కథం. దగ్గరికి జూమ్ చేయి. మరి అక్కి చూడు ఎట్లున్నాడు, గల్ల కాదు గిన్నెలు అస్సలు ఉంటాడు, బక్కగా తొండ పిల్ల తొండ పిల్లలు ఎక్కున్నాడు. ఇంట్లో కొంచెం బెటర్. అది బీటెక్ అయిపోయిన అక్కడే. అదేమో మా పెళ్లి గిఫ్ట్, అది సునీతక్క వాళ్ళ పెళ్లి ఫోటో. మస్తుంది కదా సునీతక్క. ఇది మా గిఫ్టే. ఇక్కడ ఇవన్నీ ముల్లెలు చూసి షాక్ కాకుర్రి. మా అత్తమ్మ అన్ని రకాల ఈ కూరగాయల చెట్లు, కూరగాయల విత్తనాలు అన్నీ దాచిపెట్టుకుంటుంది ఇట్లా ముల్లెలు కట్టి.
ఇగో ఇలా అన్ని రకాల కూరగాయలు, ఏంటిది గుమ్మడి పూలు అన్నీ ఉంటాయి. దాచిపెట్టుకుంటే స్టోర్ చేసుకుంటుంది అన్నట్టు. అవి పాత ఇత్తనాలు. ఇది మా పెళ్ళప్పటిదే ఫోటో. ఈ సోఫాలు మా బావోళ్ళే, మావి కూడా. మా రక్కి ల్యాప్టాప్ ఎప్పుడు ఇక్కడనే ఉంటుంది. ఇది వాళ్ళ పరుపు, అత్తమ్మ వాళ్ళది. ఇక వంట చేసుకునే మందమే బోళ్ళు అక్కడ ఉంటాయి. వంట చేసుకున్నాక మొత్తం అన్నం కూర ఇడికే వస్తుంది రోజు. ఊక ప్రతిదానికి అలా కోడికంటే ఇన్నే పెట్టుకుంటాం. ఇవి వచ్చి మా బావకు వచ్చినాయి అనుకుంటా కదా, ఆఫీస్లో వచ్చినాయి. ఇట్రారి మా మామయ్య ఫోటో చూపిస్తా. ఇది మా మామయ్య. మొత్తం మా రక్కికి జిరాక్స్ ఉన్నాడు కదా, సారీ మా మామయ్యకే జిరాక్స్ మా రక్కి. అప్పుడు బొంబాయిలో వర్క్ చేసినప్పుడు ఈ స్టైల్ ఇంత మెయింటైన్ చేసిండు కదా అప్పుడు. ఇప్పుడు మా రకి ఏమన్నా కొత్త డ్రెస్సులు కొత్త స్టైల్ కొనుక్కొచ్చుకున్నాడు అనుకో, అంతా ఎందుకురా ఊక అన్ని కొనుక్కొచ్చుకుంటావు అంటాడు. ఈ గడ్డ ఏంద్రా అని కూడా మా రకిని అంటాడు. కానీ ఆయన గడ్డ సేమ్ మా మామయ్య గడ్డంలో ఇప్పుడు మా రకి గడ్డం సేమ్ ఉంటుంది. ఇవన్నీ నార్మల్ గిఫ్ట్స్ పెళ్ళప్పడియే. ఇలా అన్నీ మందులు, ట్యాబ్లెట్లు, నొప్పి గోళీలు అన్నీ వీళ్ళు ఉంటాయి. ఇలానేమో పౌడర్ డబ్బాలు, మా బాబాయ్ దానా ఇలానే ఉంటుంది. కింది కింది సామాన్ నార్మల్గా ఇలానే. ఇవి గిన్ని బట్టలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒకసారి తీసుకొచ్చి వేసి పిండు అంటే బిడ్డ. మా పెళ్ళప్పుడు ఎవరి అంటే అందరి మిక్స్ ఉన్నాయి.
అవన్నీ ఎవరి? అవా?
నెయ్యి ఉన్నాయి అందులో, బావయ్య ఉన్నాయి, మామయ్య ఉన్నాయి.
అవి ఓన్లీ డాడీయే.
ఓన్లీ మామయ్య ఉన్నాయి అలా ఇప్పుడు ఉన్నాయి కావచ్చు, కానీ అప్పుడు నీ కూడా ఉంటుండే నా పెళ్ళైనప్పుడు స్టార్టింగ్లో.
ఓన్లీ మామయ్యే. ఉమ్.
ఓ రోజు ఏంటిది మా వాళ్ళు తినడానికి వచ్చి ఇన్నే కూర్చున్నారట.
ఉమ్.
కూర్చొని ఆ ఫోటో తీసి పంపించింది మా గంగంటి నాకు. గది ఎందుకు పంపించినావంటే ఇవన్నీ రాకేష్ బట్టలేనే పోరిను విండుతుండనే ఉండవే అని ఫోన్ చేసింది అది నాకు.
అప్పుడు ఉండే, అప్పుడు ఇక్కడ నాయే.
అప్పుడు అన్నీ నీ ఈయనే ఉండే, ఆ రూమ్ లేదు కదా మనకు అట్లా.
అవును అవును అవును.
ఇది హాల్, చిన్న సైజు, ఇల్లు చిన్నగానే ఉంటుంది. కానీ ఈ రూమ్ అన్ని రూమ్ల కంటే ఈ రూమ్ బాగా స్పెషల్, మంచిగా ఉంటుంది. ఎండాకాలం అయినా చల్లగా ఉంటుంది, చలికాలం వర్షాకాలం అయినా కంఫర్ట్గా ఉంటుంది. ఇది మధ్యాల రూమ్, దేవుని రూమ్. దేవుని రూమ్ అంటే చిన్న అంతే ఉంటుంది, మిగిలిన అన్ని సామాన్లు ఉంటాయి. కడిగేటప్పుడు మాత్రం ఈ రూమ్ బాగా ఇబ్బంది అవుతుంది. ఉన్న సామాన్లు అన్నీ ఇలానే ఉంటాయి. పైన సజ్జ మీద దుద్దురారి.
ఇటు పక్క మొత్తం మా అక్కయ్య ఆరాలి, అటు పక్క మొత్తం నాయి. మా అత్తమ్మ ఒక్క సామాన్ కూడా ఆమె బయటకు తీయలేదు. ఇప్పుడు నడిచేటి అన్నీ ఆమె సామాన్లే, బోళ్ళు కానీ ఏవి కూడా మా సామాన్లు అసలు బయటకే తీయలేదు. అన్నీ ముల్లెలు కట్టి అందులో ఉంటాయి భద్రంగా. ఆమె సామాన్లే నడుస్తుంది ప్రజెంట్. ఫ్రిడ్జ్ ఎప్పుడు కొన్నారా?
2016.
16లో బావ పెళ్ళైనాకనా?
పెళ్ళికి ముందు, పెళ్ళికి.
యాక్చువల్గా ఇది ముందేనా? నాకు తెలియదు ఇది, నాకు సంబంధం లేదు ఇది. మొన్నే అప్పాలు చేసుకున్నాం. బట్టలు చూడకుర్రి, అవి ఎప్పుడు అట్లే ఉంటాయి. మొత్తం ఒక 4-5 రోజుల బట్టలన్నీ ఇల్లు వచ్చి ఉంటాయి. ఓ రోజు ముందు వేసుకొని మడత పెడతాం. ఇవి అత్తమ్మ వాళ్ళే. కింద పచ్చళ్ళు ఉంటాయి, చట్నీ డబ్బాలు, పప్పులు, కారపొడి అన్నీ కింద పెడుతుంది. కిచెన్లో ఉంటాయి, కిచెన్లో కూడా ఉంటాయి. కానీ ఇవి పెద్ద మొత్తం అన్నట్టు తీసుకుపోతాం వీడికి వెళ్ళి అక్కడికి. ఇవి ఏంటి బావ అక్కడ ఉన్నప్పుడు హైదరాబాద్లో స్టార్టింగ్ పెళ్ళికాక ముందు సామాన్లు పెళ్ళి అయినాక తీసుకొచ్చి ఇడేసేసిన, అవి అట్లే ఉంటున్నాయి, దాన్ని వాడలేదు. అవి అంతే. సామాన్లు ఘోరంగా ఉంటాయి మా ఇంట్లో, ఒక్కటి కూడా వాడేది కాదు. అత్తమ్మల బీరువా. ఈ బీరువా బాగా మస్తు ఉంటుంది. ఈ బీరువా ఒకరోజు మీకు స్పెషల్గా వేరే వీడియో చేసి చూపిస్తా. మా అత్తమ్మ చీరలు అంటే ఇక కలెక్షన్ ఇక అది వేరే లెవెల్, మొత్తం 90s 80s collection ఉంటుంది. నాకు బాగా ఇష్టం. అవి ఎప్పుడన్నా మీకు స్పెషల్గా చూపిస్తా. ఇది దేవుని రూమ్. మీరు చాలాసార్లు చూసే ఉంటారు దేవుని రూమ్. ఇది మల్లన్న దేవుంది. నోములు మల్లన్న అవి రెండు ఉన్నాయి. మల్లన్న పట్నాలు లేవు, మల్లన్న దేవుడు మాత్రమే. ఈ రూమ్ కొంచెం చలికాలం అయితే బెస్ట్, ఎండాకాలం ఇంట్లో ఉండలేము కానీ చలికాలం మంచిగా ఉంటుంది, వెచ్చగా. ఇంట్లో లైటింగ్ ఎక్కువ రాదు. నార్మల్గా అన్ని రూమ్స్లలో లైటింగ్ కంటే ఈ రూమ్లో లైటింగ్ చాలా తక్కువ, లైట్ అయింది ఏం కనబడదు. నెక్స్ట్ మా రూమ్. ఇది మా రూమ్. మా రూమ్లో పెద్ద సామాన్లు ఏమి ఉండవు. మా బెడ్లు రెండు, మా బీరవా, పైన చిన్న చిన్న అన్ని మా రాఖీ షూజు, పాత ఏమైనా సామాన్లు ఇవన్నీ ఉంటాయి అన్నట్టు. యాక్చువల్గా మామయ్య మేస్త్రి ఎప్పుడు బొంబాయిలో 80స్లోనా చేసింది, బొంబాయిలో 80స్లో చేసిండు అన్నట్టు. చేసి ఆడికి ఇక అక్కడ మొత్తం మంచిగా ఆరితేరినాక పని మంచిగా వచ్చింది, మంచి చాలా ఏళ్ళు ఉన్నారు కదా. వచ్చి వాళ్ళే మా చిన్న మామయ్య మా మామయ్య ఇద్దరే ఈ ఇల్లు కట్టుకున్నారు. పక్క ఇల్లు కూడా జాయింట్ అయి ఉంటుంది అన్నట్టు, రెండింళ్ళ మధ్యలో గోడ ఒక్కటే ఉంటుంది, రెండు జాయింట్ అయి ఉంటాయి.
వాళ్ళ చేతులతోని కట్టుకున్నారు బొంబాయి స్టైల్లో. మళ్ళీ ఇంటి చుట్టూ బండి తిరిగేంత ప్లేస్. అప్పుడు బొంబాయిలో ఇంటి చుట్టూ జీప్ తిరిగేటట్టు ఇట్లా ఉంచుకుందరట. మధ్యలో ఇల్లు, చుట్టూ స్పేస్, సేమ్ అది అట్లే ఉంటుంది. కాకపోతే ఇల్లు ఇవి రెండైనా కూడా కంబైన్ అయి ఉంటాయి. ఇది ఒక్కటే వాళ్ళ కష్టంతో వాళ్ళ చేతులతోని కట్టుకున్నారు. మా బావ ఇంకా 15 days 20 days అయితే పుడతాడు అనంగా మా అత్తమ్మ ఈ గోడలు ఇవన్నీ కంప్లీట్ చేసుకొని పని చేసుకొని పోయిందట. అదేంటిది కాన్పుకి. అప్పుడు ఎప్పుడే 1987, 1987లో బేస్ పడ్డది అన్నట్టుది.
87.
దీనికి అవి ఉండే కదా, పిల్లర్స్ ఉండే కదా, పిల్లర్స్ ఉండవు. ఫస్ట్ మా ఆరపల్లి ఊళ్ళే ఫస్ట్ సెత్తు వచ్చింది మా ఇల్లే, మా మామయ్యనే. ఇళ్ళకు సెత్తులచ్చయ్య అనే పేరు వచ్చింది. కుంటలచ్చయ్య అని ఎవరు అనరు, సెత్తులచ్చయ్య అని అంటారు. ఈ ఇల్లుకున్న స్పెషాలిటీ అది. ఇంకా పేరు అట్నే కంటిన్యూ అవుతుంది. గిఫ్ట్స్, మా సామాన్లు. ఇది మా ఆయనకు నేను ఫస్ట్ యానివర్సరీకి ఇచ్చిన గిఫ్ట్. ఇప్పుడు యూజ్ చేస్తున్నాం ఇన్నేళ్ళకు, 4 ఏళ్ళకు. సో అంతే. మా బిడ్డ సామాన్లు, అక్కడ ఫ్రూట్స్ అన్నీ పెట్టుకుంటాం. పైన చిన్న చిన్న సామాన్లు ఉంటాయి. ఎక్కువ మేస్త్రి సామాన్లు, తాపీలు ఇవే ఉంటాయి మా ఇంట్లో. ఇక కొంచెం వ్యవసాయం చేస్తాం కాబట్టి సంచులు ఇనుప సామాన్లు ఒకటి ఒకటి కూడా ఎక్కువనే ఉంటాయి. ఇటు డ్రెస్సింగ్ టేబుల్, దీని వెనుక దాక్కున్నారు ఇల్లు. మా రకి వాళ్ళ అమ్మమ్మ, ఈయన తాత, నానమ్మల తాత కదా, నానమ్మల తాత లక్ష్మీరాజు అన్న, పోతాని లక్ష్మీరాజు.
అమ్మమ్మల తాత.
ఓకే ఓకే. అమ్మమ్మ తాత, అటు పక్క నానమ్మ తాత అంటారు, అది కనబడరు, ఇది కప్పేసింది అన్నట్టు. ఇది నా డ్రెస్సింగ్ టేబుల్. అమ్మయ్య, నా డ్రెస్సింగ్ టేబుల్లో పెద్ద ఏముండయి, బొట్లు, బోనాలు, లిబ్బాములు, కాటుకలు ఇవే కనబడతాయి. సోపు, స్పెషల్ సోపు తెచ్చుకున్నాడు మరి అందుకని, సెంట్లు ఇవే. ఇది మరకి బెస్ట్ ఫ్రెండ్ ఇచ్చిన పెళ్ళికి ఇచ్చిన గిఫ్ట్. మస్తు ఉంటుంది కానీ దీన్ని యూజ్ చేయరు.
నేము
దీన్ని తెలీదు నాకు కూడా.
శేఖర్, రాజశేఖర్,
ఆహా, అన్నయ్యనా? అన్నయ్య నేను తెలుసు, శేఖరును. అక్క పేరు, వదిన పేరు తెలియదు, గుర్తుంది గుర్తులేదు, మర్చిపోయా.
శిరీష.
Sirisha, okay. Shekhar and Sirisha.
మంచి ఉంటుంది తెలుసా. అప్పట్లో స్టార్టింగ్లో పెట్టుకున్నాం మేము, కానీ ఇప్పుడు వీలైతలేదు. బాగా జాన్ మరకికి శేఖర్ అన్న, అందుకే భద్రంగా పెట్టిన. వేరే ఎక్కడైనా పెడితే నా బిడ్డ టటటటం చేస్తుంది. ఓకే, ఎంటికలు దాచుకునేటోళ్ళు ఉంటారా? నేను ఉంటా. ఇవన్నీ దాచుకొని ఆయన ఒక గిన్నె అయినాక ఒక గిన్నెలో గిలాసన కొనుక్కుంటాం మేము. ఓకే, అన్నీ లోషన్లు, పౌడర్లు, సున్నిపిండి, that's it, అంతే. మా బిడ్డ చెప్పులు ఉంటాయి ఇంట్లో కొన్ని. ఇవన్నీ బియ్యం మొన్న తెచ్చినాయి, ఇవి కూడా పాతాయి. మొన్న వడ్లు పోసిరు కదా, కోసినాక పొలం కోసినాక ఎండవేయడానికి ఈ సంచులు వాడతారు. పరదలు, చీరతో కుట్టిన పరదలు, ఇవన్నీ కోడళ్ళు, టాపీలు మా ఇంట్లో ఎక్కువ ఇవే ఉంటాయి. ఓకే, నెక్స్ట్ కిచెన్ చూపి అన్న. కిచెన్ అటే. కిచెన్ ఫస్ట్ లేదంట, ఈ వరకే ఉండేనాయి. ఈ గోడలు ఉండే, ఈడంతా మట్టి గోడలు ఉంటుండేనట ఫస్ట్ మా బావ పెళ్ళికి ముందు, అంటే ఒక 8 ఇయర్సా 9 ఇయర్సా, 9 ఇయర్స్ బ్యాక్ అంత ముందు. మా రకికి ఇందులో బాగా మెమరీస్ ఉన్నాయి కదా.
చాలా.
ఈ రూమ్ మా బావ పెళ్ళిలో ఈ రూమ్ అంటే ఈ రూమ్ సపరేట్ చేసి వాళ్ళకు బెడ్రూమ్ చేసిర్రు అన్నట్టు. వాళ్ళు హైదరాబాద్ వెళ్ళినాక మేము కిచెన్ చేసుకున్నాం. మా పెళ్ళి వరకు కిచెన్ చేసిర్రు. కొంచెం ఇబ్బందిగా ఉంటే సబర్ కరో, భయపడకుర్రి. కిచెన్లకు మరి అక్క వచ్చింది అనుకో మొత్తం ఇట్నే గందరగోళంగా ఉంటుంది. ఎక్కడెక్కడనే మగ పొరాన్ని వంట చేస్తే నాశనమే తెలుసా. మొత్తం గాయ గాయ చేస్తారు. అగో వీన్నే వాన్నే ఏడి ఆన్నే ఇలా బెడ్లీట్ సపరేట్ చేసిర్రు, అటు నూకిర్రు, అలా బీరువా, అలా డ్రెస్సింగ్ టేబుల్ అన్నీ క్లోజ్. ఇలా ఒక ఇది ఒక్కటి నా సామాన్కి అంతే, నాది ఏం తీయలేరు 5 ఏళ్ళల్లా. ఇగో ఇదొక్కటి నాదే, ఇది మా ఆరాలిగా అంతేగా. ఒక్క సామాన్ కూడా మైలేవు, అన్నీ అత్తమ్మయ్యే ఉంటాయి. పొయ్యి కూడా పొయ్యి తెచ్చుకోరు యాక్చువల్గా అవ్వగారింటి కాడ నుంచి కదా. ఇది నువ్వే కొన్నావా? 4 ఇయర్స్ అయిందా 5 ఇయర్స్ అయిందా అన్న? అంతే అంతే. ఇంకేముంది? చాపత్తలు, చక్కర్లు, ఉప్పులు, కారాలు, మసాలాలు అన్నీ నేను మంచిగా చదివిన, నీట్గా మంచిగా నీట్గా చదిరి పెట్టిన. ఇటు తెస్తే ఒక్కసారి కిచెన్లోకి వచ్చి కూర వండుతాను వస్తాడు మనకి కథం. ఇది ఇటు ఎత్తాడు, అది అటు ఎత్తాడు. ఆగో అది ఆడ, ఇవి ఈడ అంగడి అంగడి మొత్తం. మళ్ళా పొయ్యి మీద పొంగకు పెట్టకుండా కూరనే అన్నాడు, ఏదో ఒకటి పొంగ పెడతాడు దాని మీద. అలాగా చిన్నాడు ఖచ్చితంగా పొంగుతుంది. అందరి ఇళ్ళల్లో ఇంతే కావచ్చు. ఇంతే మా కిచెన్ చిన్నది, మంచిదా? ఇది వెనుక యాక్చువల్గా రోడ్ అటు ఉంటుంది కాబట్టి ఎక్కువ ఇటు నుంచే ముందు అన్నట్టు యూజ్ చేస్తాం, కానీ ముందు అది ఇది గంగముఖం అంటారు, ఈ ఇల్లు గంగముఖం అన్నట్టు. అటు నుంచి ఇటు మోటార్ ఏంటిది పెట్రోల్ది మందు డబ్బా. మా వాళ్ళు బ్యాటరీలు ఎన్ని వచ్చినా కూడా పెట్రోల్ వాడతారు. మొన్న ఎండాకాలం బయట పెట్టినాం, ఈయనే ఉంది ఇది, ఇప్పుడు అవసరం లేదు కదా, దీన్ని ఈయనే ఉంచుతారు. మా మామూలుగాడి బండి, హీటర్ నీళ్ళు వేసుకుంటాం ఈయనే, మోటార్ ఇన్నే పెట్టుకుంటాం. ఇక్కడ పత్తి, పత్తి లేకపోతే ప్లేస్ ఎక్కువ ఉంటుంది మంచిగా. ఎండాకాలం అయితే మంచిగా కూర్చోవచ్చు ఈడ. మా రాజుగారి గుర్రం ఫస్ట్ బండి అదనే. ఏ ఇయర్లో కొన్నావు?
నాది 9లో అయిపోతే 16కి ఎట్లా పోతది?
ఓకే ఓకే, 11 11లో కొన్నావా?
హ్మ్.
10 11లో కొన్నాడు. అది మీకు తెలుసు, కొత్త బండి మొన్ననే కొన్నారు. మా మామయ్యది ఇంకో బండి ఉంటుంది ఎక్సెల్, అది వేయింది చేనులకు. మొన్న అప్పాలు చేసారు అందుకే ఆడంది అట్లా పోయి తులసి కోట. సో ఇది అటు కొంచెం ప్లేస్ ఉంటుంది, అటు గుమ్మడి చెట్టు, అది పూల చెట్లు, ఇటు మెట్లు పైనకి. ఆ మెట్ల కింద మందు డబ్బాలు అవి ఒకటి ఒకటి అన్నీ పెట్టుకుంటారు కింద అటు సైడు. సో ఇది ఇంకొంచెం ముందు ప్లేస్ ఉంటుంది. అటు వాష్రూమ్స్, కొత్తిమీర వచ్చి కరివేపాకు, కళ్యామాకు, కళ్యామాకు చెట్టు కానీ అంతా పాడైంది. ఇలా ఎన్నో ఎన్నో చెట్లు, ఎన్నో తీగలు ఎవ్వో ఎవ్వో ఉంటాయి, కానీ అన్నీ అటు ఇటు ఇటు అటు మిక్స్ అయ్యి ఉండుట్లే ఏది ఏదని కనబడనే కనబడదు. అందులో పారిజాతం చెట్టు ఉంది, ఆ చెట్టు కనబడతనే లేదు, పువ్వులు ఏడబడుతూనే కూడా అర్థమవుతలేదు. బంతి పూలు మల్లన్న దేవుని కోసం కొన్ని అట్టే వచ్చినాం మొన్న దీపావళికి వెళ్ళిపోయినాయి, ఇంక నువ్వు అంత మల్లన్న దేవునికి అయితే. ఈ కాకరది ఎండిపోయింది. మా అత్తమ్మ అన్ని కూరగాయల చెట్లు ఇన్నే పెడుతుంది. ఈడ చేనులో కొంచెం మేము కూరగాయలు కొనుక్కొచ్చుకునే అవసరం ఉండదు, మ్యాక్సిమం ఇంట్లో ఏ వాడతాం. ఈడ పొయ్యి పెట్టుకుంటాం, మొన్న చూసిరు కావచ్చు వీడియోలో. కట్టెలు, వాష్రూమ్స్ అంతే. ఇటు సైడు గటు అల్లం అవోటి ఒకటి పెడుతుంది చిన్నగా.
బట్టలు నానబెట్టిన ఇంకా పిండలే, పిండాలి ఇప్పుడు. చలో, ఇది మా hometour. ఇంకా ఏమైనా మిస్ అయినామా? ఏం మిస్ అయినా? ఏం మిస్ కాలే. ఇల్లు గురించి, ఇల్లు ఎప్పుడు కట్టిర్రు చెప్పినా కదా, ఎంత కష్టపడి కట్టుకున్నారు, వాళ్ళే చేతుల మీద వాళ్ళే కట్టుకున్నారు, వేరే వాళ్ళ హెల్ప్ తీసుకోలేరు. మా రెగ్యులర్ మామలు కూడా వచ్చిరట పాపం అప్పుడు కదా, వాళ్ళు కూడా వచ్చి హెల్ప్ చేసిరట, సొంతంగా కట్టుకున్నారు. ఇది ఒక హిస్టరీ అయిపోయింది, పేరు వచ్చింది. అంటే ఫస్ట్ సెత్తు పోసిండు ఊళ్ళే అని చేతులు వచ్చాయని పేరు కూడా టర్న్ అయింది. అంత మంచిది. కంబైన్ ఉంటాయి అన్న కూడా. ఇంకో ఇల్లు అది మా చిన్న మామయ్య వాళ్ళది అన్నట్టు. ఇది ఎట్లుంది మా ఇల్లు? అప్పుడు కొత్తది, ఇప్పుడు అన్నీ లేటెస్ట్ వచ్చినాక ఇప్పుడు పాతగా అనిపిస్తుంది గంతే. కానీ ఇది ఉన్నంత గట్టిగా ఇప్పుడు కట్టేటి ఏమి ఉండే, మస్తు గట్టిగా ఉంటాయి గోడలు. ఓకేనా? మీకు ఎట్లా అనిపించింది అనేది కామెంట్ చేయర్రి. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయర్రి. అండ్ లైక్ చేసినాక సబ్స్క్రైబ్ చేసుకోర్రి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక పక్కకు గంట ఉంటుంది, దాన్ని టింగ్ అని కొడితే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా? మా అమ్మ వాళ్ళ hometour ఎవరికైతే కావాలో వాళ్ళు కామెంట్ చేయండి. ఓకేనా? బాయ్.